హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో మరో రెసిపీతోనైతే మేము ముందుకు వచ్చేసిన అండి. చింతపండు రసం పుల్ల పుల్లగా మంచి టేస్ట్తోని చాలా బాగుంటుంది. కాకపోతే చేసే ప్రాసెస్ కూడా కొన్ని ఉంటాయి అన్నట్టు. సో ఏ ప్రాసెస్లో చేస్తే బాగుంటుంది అనేది అయితే నేను ఈ వీడియోలో చూపిస్తున్నా. ఒక డిఫరెంట్ స్టైల్లో రెగ్యులర్గా చేసేట కాకుండా ఒకసారి అయితే ఈ వీడియోని మీరు ఖచ్చితంగా ఫాలో కండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా, బ్యాచిలర్స్ అయినా, కుకింగ్ నేర్చుకునే వాళ్ళైనా సరే ఈ విధంగా రసం చేయరాలేదనుకోండి, ఒక్కసారి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఎక్కడ. సో ఖచ్చితంగా అర్థమవుతుంది. సో దీనికోసం అయితే నేను హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు అయితే వాటర్ వేసేసుకొని నానబెట్టేసుకున్నా. సో ఇది నానేలోగా ఇది పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఒక ఇది ఎంత చింతపండు రసం తీసుకోవాలనుకున్నామో అంత గిన్నె తీసుకుందాం. అందులో చిన్న చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, చిన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు, సారీ కొత్తిమీర, దాంట్లో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హండ్రెడ్ గ్రామ్స్ చింతపండుకు చూసుకోండి కొలత, ఒక టేబుల్ స్పూన్ కారము, ఉప్పు ఒక one and half tablespoon పడుతుంది. ఎందుకంటే ఇది పుల్లగా పులుపుదనం ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు ఎక్కువనే పడుతుంది, కారం ఉప్పు. సో ఇప్పుడైతే చింతపండు అనేది నానిందండి మంచిగా పర్ఫెక్ట్గా. సో దీన్ని ఇప్పుడు మనం ఏం చేయాలంటే కొత్త పద్ధతి, ఇదంతా కలుపుకోవాలి ఫస్ట్. మనం ముందే వేసేసుకోవాలి పచ్చి పచ్చి అన్నీ, ఇవన్నీ మొత్తం ఎలాంటి ఫ్రై అవసరం లేకుండా ఇలా మొత్తం ఇలా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి గిన్నెలో గంటతోనే. ఇలా ఇలా మొత్తం కలుపుకోవడమే టేస్ట్. ఇలా కలుపుకొని చేసుకున్న చారు చూడండి టేస్ట్ మీరు ఒకసారి ట్రై చేసి ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఆలూ ఫ్రై కానీ ఏదైనా ఫ్రై కర్రీస్లోకి, పప్పు పల్చడి పప్పు ముద్ద పప్పులోకి వేసుకొని తింటే వారేవా ఏమన్నా ఉంటుంది ఆ టేస్ట్. సో చింతపండు అయితే నానింది, అందులో నుంచి రసాన్ని తీసుకుందాం మనం కొద్ది కొద్దిగా పీసుకుంటూ. సో ఇదంతా మొత్తం అయితే మనకు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చింతపండు రసాన్ని అయితే తీసి పక్కన పెట్టుకున్నాం. నెక్స్ట్ ఇందులోకి పోపు వేసేసుకుందాం మనం. పోపు వేసేసుకుంటే దానికోసం అయితే ఒక వెడల్పు కడాయి పెట్టేసుకుందాం. ప్యాను పెట్టేసుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ కొంచెం మంచిగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. పుల్ల పుల్లటి ఈ చింతపండు రసము మంచిగా వేడైన తర్వాత నూనె జీలకర్ర ఆవాలు వేసేసుకొని కొంచెం ఇట్లా కలుపుకుందాము. మంచిగా కలర్ మారిన తర్వాత ఇందులో ఎండుమిర్చి వేసేసుకోవాలండి. ఎండుమిర్చి కూడా మంచి ఫ్లేవర్ అండి ఈ చారుకి ఖచ్చితంగా. ఇవన్నీ స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. చాలా సింపుల్గా పది నిమిషాలు కూడా పట్టదు. చింతపండు నానడమే ఆలస్యం అండి, ఈ ప్రాసెస్ ఫాస్ట్గా అయిపోతుంది. సో ఆ తర్వాత కరివేపాకు కూడా వేసేసుకొని క్రిస్పీగా ఫ్రై అవ్వాలి. రెండు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని క్రిస్పీగా ఫ్రై చేసేసుకోవాలి. సో ఇదంతా క్రిస్పీగా అయిపోయింది కదా, ఈలోపు పసుపు వేసేసుకుందాం. ఇందులో పసుపు కూడా ఒక టేబుల్ స్పూన్ వేసేసుకొని మొత్తం అయితే కలిసే విధంగా ఇలా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని మనం చారు ఇందాక రసం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అందులో ఈ పోపు వేసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా. కానీ చేయడం సింపుల్గానే కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. ఒక్కసారి ఈ పద్ధతిలో మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. సో ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపకంగా తెలియజేయడం మర్చిపోకండి. సో ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
కొత్తగా ఎవరైతే మన ఛానల్లో చూస్తున్నారో వాళ్ళు మంచి మంచి రెసిపీస్ కోసం, మంచి మంచి కుకింగ్ కోసం అయితే మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. రెగ్యులర్గా నోటిఫికేషన్ వస్తుంది. సో అంతవరకు see you next video. Thanks for watching. Bye bye.